రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల ప్రక్రియకి ముగింపు దశకి చేరుకుంది. దాదాపు అధ్యక్ష స్థానానికి స్క్రూటినీ ముగిసిన తర్వాత ఒక తవ్వ రాజా మాత్రమే బరిలో నిలిచారు. తవ్వ సూర్యనారాయణమూర్తి ఎలియాస్ తవ్వ రాజా ఈయన మాత్రమే ఉండడం వల్ల దీన్ని ఏకగ్రీవంగా అధ్యక్ష స్థానానికి ఇప్పటివరకు వచ్చిన సమాచారం మేరకు ఎవరు పోటీలో లేరు. రాజా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లే చెప్పొచ్చు. ఇది అఫీషియల్గా మనకి తర్వాత ప్రకటించాల్సి ఉంది. అయితే ఉపాధ్యక్ష స్థానాలకు మాత్రం వంటెద్దు సూరిబాబు, ఇయ్యపు మురళీధర్, దేశిరెడ్డి బలరాం నాయుడు ఈ రెండు స్థానాల్లో ముగ్గురు పోటీ పడుతున్నారు. ఇక గౌరవ కార్యదర్శి స్థానానికి ఆకుల శ్రీనివాస్, మద్దాల రవిశంకర్ వీరిద్దరు పోటీ పడుతున్నారు. గౌరవ సంయుక్త కార్యదర్శి స్థానానికి తోట లక్ష్మీనారాయణ, ఈ సంయుక్త కార్యదర్శి జాయింట్ సెక్రటరీకి మాత్రం ఇనామనస్గా తోట లక్ష్మీనారాయణ దాదాపుగా ఎన్నికయ్యారని చెప్పొచ్చు. కోశాధికారి స్థానానికి ఒక స్థానం ఉంది, దానికి దాసరి బ్రహ్మగిరీష్, అల్లంకి నాగేశ్వర ఇద్దరు రంగంలో ఉన్నారు. ఇంకా ఉపసంహరణకి 25వ తేదీ వరకు టైం ఉంది కాబట్టి చూడాలి, మిగతా కూడా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ స్థానానికి గ్రంథి బ్రహ్మానందం, పచ్చిగోళ్ల సురేష్ కుమార్, నూలి శివ మల్లికార్జున వీరు రంగంలో ఉన్నారు. ఇక డైరెక్టర్లుగా నామినేషన్లు వేసిన వారిలో స్క్రూట్నీ ముగిసిన తర్వాత గునిశెట్టి విజయ్ కిరణ్, దాసరి బ్రహ్మగిరీష్, బెరులాల్ జైన్, దొండపాటి జయసింహ, ఎక్కల వీరనాగేశ్వరరావు, మండవల్లి సత్యనారాయణమూర్తి, మునగా రమేష్, సలాది సుబ్రహ్మణ్యం, తాడి సత్యనారాయణ, ఎన్నమూరి ప్రదీప్, ఉప్పులూరి బ్రహ్మాజీ, పామర్ల వీర వెంకట సత్యనారాయణమూర్తి, పులపర్తి వీర వెంకటేశ్వరరావు, కుంచా దుర్గాప్రసాద్, కొల్లేపల్లి వీర వెంకటేష్ సుభాష్, పురోహిత్ హనుమాన్ సింగ్, శ్రీమతి కొయ్యన కుమారి వీరు డైరెక్టర్లుగా పోటీ పడుతున్నారు. 17 మంది రంగంలో ఉన్నారు. మొత్తం ఛాంబర్లో 24 పోస్టులు ఉంటాయి కనుక 29 మంది రంగంలో నిలిచారు. వీళ్ళలో 5గురు ఎవరు వాళ్ళు ఉపసంహరించుకుంటారా లేదా పోటీలో ఉండి ఆయా స్థానాలకి పోటీ పడతారన్నది చూడాలి. ముఖ్యంగా అధ్యక్ష స్థానానికి తవ్వ రాజాకి అపోజిషన్గా నిన్న మొన్నటి వరకు ఉన్న కార్యదర్శిగా ఉన్న మద్దుల మురళీకృష్ణ అధ్యక్ష స్థానానికి అభ్యర్థిత్వం దాఖలు చేశారు. అయితే ఆయన అనివార్య కారణాల వల్ల లేకపోతే పోటీ ఎందుకు ఛాంబర్లో అని కారణాలు ఇంకా విశ్లేషించలేదు కానీ ఆయన చెప్పలేదు, కానీ ఆయన రాజీనామాని ఉపసంహరించుకున్నారు. కోడూరి శాంతారాం, తర్వాత కూర్మదాసు ప్రభాకర్ వీరిద్దరి సమక్షంలోనూ ఆయన రాజీనామా తీసుకువెళ్ళి ఇవ్వడం జరిగినట్లు మనకు అందుతున్న సమాచారం. దాంతో దాదాపుగా అభ్యర్థి ఎప్పుడైతే వెనకబడ్డారో అధ్యక్ష స్థానానికి ప్యానల్ కట్టడానికి మిగతా బెల్ట్ క్లియర్గా లేనందువల్ల ఖచ్చితంగా మహాకూటమి బెల్ట్కే ఏకగ్రీవం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాకపోతే వీరు విత్డ్రా అవుతారా అవ్వరా ఈ 2 రోజుల్లో తేలిపోతుంది. ఆ తేలిన తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలకు సంబంధించి ఏ విధమైన పరిణామాలు ఉంటాయని చూడాలి. ముఖ్యంగా వర్తక లోకం అంతా కూడా ఇప్పుడు ఎన్నికలు కోరుకోని పరిస్థితే కనిపించింది. ఎప్పుడైతే 4 పార్టీలు కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాయో వర్తక శ్రేయస్సు దృష్ట్యా ఎక్కువ మంది వర్తకులు కూడా ఛాంబర్ మీద ఆసక్తి కనబరచలేదు అనేది క్లారిటీగా కనిపిస్తుంది. మరో పక్క రాజమండ్రి రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే కొంచెం ఊపు మీద వస్తున్న congress పార్టీకి సంబంధించిన టీకే విశ్వేశ్వరరెడ్డి మహాకూటమిలో మమ్మల్ని కూడా జాయిన్ చేసుకోండి, మహాకూటమి తరపున మాకు కూడా 2 పోస్టులు ఇవ్వండి అని చెప్పి కోరారు. అయితే వీరికి అవకాశం దక్కలేదు. దాంతో కొంతమంది నామినేషన్లు అక్కడ ఉన్నాయి, వాళ్ళు ఉపసంహరించుకుంటారా, ఆయా పోస్టులకు పోటీ పడతారా అన్నది కొంచెం ఆసక్తికరంగా మారింది. మరోపక్క వచ్చే సంవత్సరం, ఇప్పుడు ఈ సంవత్సరానికి వదిలిపెట్టినా వచ్చే సంవత్సరానికి ఖచ్చితంగా congress పార్టీ తరఫున పూర్తి స్థాయి బెల్ట్ వర్తక శ్రేయస్సు దృష్ట్యా మేము కడతాము. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మా పోరాటం ఉంటుంది కాబట్టి congress పార్టీ, అందులోనూ ముఖ్యంగా BJP వర్తక వ్యతిరేక నిర్ణయాలతో దేశంలో ఇబ్బందులు పెడుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ congress పార్టీ తరఫున పూర్తి స్థాయిలో, ఇప్పుడు సమయం లేదు కాబట్టి దిగలేదు, వచ్చే ఏడాదికి ఖచ్చితంగా మేము అందరం కూడా ఒక బెల్ట్గా ఏర్పడి తగిన పోరాటం చేస్తామని ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో కూడా వాళ్ళు ఆఫ్ the రికార్డులో కామెంట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే వచ్చే సంవత్సరం ఖచ్చితంగా పోటీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. 2026లో మరింత ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. 2 ఏళ్ల పాటు ఇప్పుడున్న కార్యవర్గానికి అవకాశం ఇస్తే ఇవ్వచ్చు. తర్వాత మాత్రం 2026లో జరిగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలు మాత్రం చాలా రసవత్తరంగా జరిగే అవకాశం ఉంది. పోటీ ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పుష్కరాలు రానున్న నేపథ్యంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ పరిస్థితులు ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున ఉన్న కార్యవర్గానికి కూడా ప్రోటోకాల్ రీత్యా చాలా అత్యధిక విలువ ఉండే నేపథ్యంలో పుష్కర కార్యవర్గం ఏదైతే రాబోతుందో భవిష్యత్తులో దాని మీద చాలా ఆసక్తి ఉంది. ప్రస్తుతానికైతే ఈ కార్యవర్గం దాదాపుగా ఏకగ్రీవం అనే చెప్పాలి. ఒకటి 2 పోస్టులు ఏదైనా వాళ్ళు విత్డ్రా కాకపోతే మాత్రం ఆ స్థానాలకు మాత్రం ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇది ఛాంబర్ అప్డేట్. ఈ రోజు వచ్చిన chamber of commerce official list ప్రకారం స్క్రూటినీ తర్వాత అభ్యర్థులు ఎవరు మిగిలారు అన్నది. ఇది East news కోసం రామనారాయణ.